హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహం జరిగింది. ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత ఆ పెళ్లి వేడుకల్లో పెళ్ళంతా అయిపోయిన తర్వాత చివరన అప్పగింతలు అనేటటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. భజంత్రీలు అప్పగింతలకు సంబంధించినటువంటి పాటలు వాయిస్తూ ఉంటారు వాళ్ళ వాయిద్యాల మీద. పెళ్లిపీట మీద వధువును మధ్యలో కూర్చోబెట్టి అటు ఇటు ఆవిడ యొక్క ఆడపిల్ల యొక్క అమ్మా నాన్న కూర్చుంటారు. ఆ ఆడపిల్ల యొక్క చేతిని పాలల్లో ముంచుతారు, అరిచేతిని. ముంచిన తర్వాత అప్పగింతల తంతు అని ఒకటి జరుగుతూ ఉంటుంది కదా, అక్కడ పెళ్లి కూతురి యొక్క రెండు చేతులు పాలల్లో ముంచి పెళ్లి కొడుకు యొక్క చేతిలో పెట్టి పెళ్లి కొడుకు మొట్టమొదటిగా అప్పగిస్తూ ఆ ఆడపిల్ల యొక్క తల్లిదండ్రులు అంటారు, ముఖ్యంగా కన్యాదాత ఆడపిల్ల యొక్క తండ్రి అంటాడు, అష్టవర్షా భవేత్ కన్యా పుత్రవత్ పాలితామయా ఇదానీం తవ దాస్యామి దత్తా స్నేహేన పాలయా అని అడుగుతాడు. పూర్వకాలంలో బాల్య వివాహాలు అమల్లో ఉండేవి. ఆడపిల్లకి చిన్నప్పుడే పెళ్లి చేసేసేవారు. మనకి ఆపస్తంభ మహర్షి వివాహానికి సంబంధించినటువంటి సూత్రాలు రాస్తూ అప్పట్లో చెప్పారు, ఆడపిల్లని ఒక చిన్న మొక్కతో పోలుస్తారన్నమాట. మొక్క చిన్నదిగా ఉన్నప్పుడే ఒక ప్రదేశాన్ని నుంచి తీసుకుని వెళ్ళి ఇంకో ప్రదేశంలో పెడితే ఆ ప్రదేశం తాలూకా వాతావరణానికి అలవాటు పడి అక్కడ చక్కగా పెరుగుతుంది. పెద్దదైపోయిన తర్వాత ఈ మొక్కని ఇక్కడి నుంచి తవ్వి తీసుకెళ్ళి ఇంకో చోట పెడితే అది పెరగదు సరిగదా, ఆ వాతావరణానికి అలవాటు పడదు సరిగదా, తిరిగి మళ్ళీ దాని యథాస్థానంలో పెట్టేది సరేది ఉండదు. అందుకని ఆడపిల్లకి కూడా తన స్వంత ఆలోచనలు తనకి రాకముందే వేరే ఇంటికి ఇస్తే అక్కడి తాలూకా పరిస్థితులు, అక్కడ ఆచార వ్యవహారాలు అలవాటు చేసుకుని వాళ్ళల్లో ఇమిడిపోతుంది అనేటటువంటిది బహుశా ఆపస్తంభ మహర్షి యొక్క ఉద్దేశ్యం. పైపెచ్చు ఆడపిల్లకి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మధ్యలో వయస్సు ఆరు సంవత్సరాలు అంత ఆంతర్యం ఉండాలని చెప్తారు. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరముల ఆడపిల్ల ఇరవై నాలుగు సంవత్సరముల మగపిల్లాడికి ఎన్ని ఆలోచనలు వస్తాయో, ఎటువంటి ఆలోచనలు వస్తాయో ఆడపిల్ల ఆరు సంవత్సరాల ముందుగా ఆలోచించగలుగుతుంది మగపిల్లాడి కంటే. వాళ్ళిద్దరి యొక్క ఆలోచనలు కలవాలి అంటే ఇద్దరికీ మధ్యలో ఆరు సంవత్సరాల గ్యాప్ ఉండాలని చెప్పి ఆపస్తంభ మహర్షి రాసినటువంటి వివాహ సూత్రాల్లో ఉంటాయి. అందుకని పూర్వకాలంలో బాల్య వివాహం చేసేవారనమాట. ఇప్పుడు బాల్య వివాహాలు చట్టరీత్యా నిషేధం, నేరం. అందువల్ల ఇప్పటికున్నటువంటి పరిస్థితులు, ఇప్పటికున్నటువంటి చట్టాల రీత్యా వివాహాలు జరుగుతున్నాయి. అందువల్ల అప్పుడు బాల్య వివాహాలు జరుగుతున్నాయి కాబట్టి బహుశా పెళ్లిలో పురోహితులు అప్పుడు అష్టవర్ష భవేత్ కన్య అనేటటువంటి పదాన్ని అప్పుడు వాడారనమాట. ఈ రోజుల్లో అయితే ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాతే పెళ్ళి అవుతుంది కాబట్టి ఒకవేళ ఆడపిల్లకి కానీ ఇరవై సంవత్సరాలు వచ్చినప్పుడు పెళ్లి చేస్తే వింశతి వర్షాత్ భవేత్ కన్య అని మార్చుకుని బహుశా చదువుతున్నారేమో ఇప్పుడు పురోహితులు. కానీ పూర్వకాలంలో కన్యాదాత చెప్పేవాడు, నా పిల్లని కన్న కూతురిలాగా ఎనిమిది సంవత్సరాల పాటు ఈ అమ్మాయిని పెంచుకున్నానయ్యా, కూతురికి కొడుక్కి ఈనాడు నేను భేదం చూపించలేదు, చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నానయ్యా ఈ అమ్మాయిని, అలా పెంచుకున్నటువంటి ఈ కన్యకను నీకిచ్చి వివాహం చేశాను, నువ్వు ఇక నుంచి నా కూతురు అని కూడా అనడు కన్యాదాత, ఇక నుంచి నీ భార్యను అంతే ప్రేమాభిమానాలతో, అనురాగంతో, ఆప్యాయంతో చూసుకోవయ్యా అని పెళ్లి కుమారుడికి అప్పగించి ఆ తర్వాత ఆ అమ్మాయికి అత్తమామలు కూడా అబ్బాయి పక్కన కూర్చుని ఉంటే అదే మంత్రం చదువుతూ అదే అర్థం వచ్చేలాగా అత్తమామల చేతిలో కూడా ఈ పాలతో ఉన్నటువంటి ఆడపిల్ల యొక్క అరచేతులని వాళ్ళ చేతుల్లో పెట్టి వారికి కూడా అమ్మాయి రెండు చేతులు పాలలో ముంచి వారి చేతుల్లో అద్ది, ఏమండి ఇది మీ కోడలు కాదండి, మీ కూతురులా చూసుకోండి అని అప్పగిస్తారు. కొంతమంది ఈ ప్రక్రియ జరిగిన తర్వాత అమ్మాయి చీర చెంగులో పసుపు కుంకుమ పెట్టి అమ్మాయిని అబ్బాయిని ఎదురెదురుగా కూర్చోబెట్టి గులాబ్ కూడా చల్లుతూ ఉంటారన్నమాట. ఆ గులాం చల్లుతూ ఉంటారు, బుక్కా బర్గుండా అని ఉంటాయి కదా, అవి చల్లుతారు. ఈ అప్పగింతల కార్యక్రమంలో తాము పెంచి పెద్ద చేసినటువంటి కూతురు తమను వదిలి అత్తగారింటికి వెళ్ళిపోతోందే, ఆమెను విడిచిపెట్టి ఉండాలి అనేటటువంటి బాధ కన్నవారికి కలిగి వాళ్ళకి కంటతడ పెట్టిస్తుంది. ఆ తంతు చూస్తున్నటువంటి కొంతమంది కూడా అక్కడ దయార్ద్ర హృదయులు ఉంటారు కదా, వాళ్ళకి కూడా కళ్ళమట నీళ్ళు వస్తాయి. అప్పగింతలు అయిపోయిన తర్వాత పెళ్లి కూతురిని లోపలికి తీసుకువెళ్ళి కొంతమంది సాంప్రదాయంలో అయితే పెరుగు అన్నం పెడతారు, దేవుడికి దండం పెట్టిస్తారు, విడిది గృహ ప్రవేశానికి పంపిస్తారు. ఇంకా అక్కడి నుంచి పెళ్లి వేడుక కన్యాదాత ఇంటి నుంచి పెళ్లి కొడుకు వైపు ఇంటికి మారిపోతుంది. సరే, శివపార్వతి శివుడికి పార్వతితో పెళ్ళైన తర్వాత పార్వతీదేవిని కైలాస కైలాసానికి తీసుకుని వెళ్ళలేదు చాలా రోజులు. ఎందుకయ్యా మహాదేవా, పెళ్లి చేసుకున్నాక అందరూ భార్యను తన ఇంటికి తీసుకెళ్తారు కదా, మరి నువ్వెందుకు తీసుకెళ్ళడం లేదు అంటే ఇక్కడ అంటాడాయన మహాదేవుడు, పార్వతీదేవి వాళ్ళ అమ్మగారింట్లో ఎంతో అల్లారుముద్దుగా పెరిగింది, నేను తీసుకెళ్తే ఎక్కడికి తీసుకెళ్ళాలి? కైలాస శిఖరాలకి తీసుకెళ్ళాలి. అక్కడంతా కూడా పర్వతాలు, రాళ్ళు, రప్పలు, ముళ్ళు, వనాలు, వనాల్లో సంచారం చేయాలి, కొండల మీద సంచారం చేయాలి. ఉండనీయండి, నాలుగు రోజులు ఇక్కడే ఉండనీయండి, ఆ భోగాలు అనుభవిస్తుంది, అమ్మగారింట్లో పుట్టింట్లో ఉన్నటువంటి సుఖాలు అనుభవిస్తుంది అంటాడు. కానీ ఒకరోజు మేనాదేవి చెలికెత్తెలతో మాట్లాడుతోంది. ఆ సందర్భంలో చెలికెత్తెలు అడిగారు, ఏమమ్మా మేనా, కూతురికి పెళ్లి చేశారు కదమ్మా, ఇంకా అత్తవారింటికి అల్లుడు తీసుకెళ్ళలేదా అమ్మా? ఇలాంటివి సహజమే కదండి మాటలు. పాపం ఆ అమ్మాయి ఆ అమ్మాయి తాలూకా అమ్మా నాన్నకి ఏం బాధ ఉండదు, పొరిగింటి పుల్లమ్మలందరికీ కూడా ఎక్కడ లేని బాధ వచ్చేస్తుంది. వాళ్ళు చాటుమాటుగా, ఇదిగో వదినా విన్నావా, పెళ్ళయి నెల్లాళ్ళు అయిందా ఆ మహాలక్ష్మమ్మ కూతురికి, పెళ్ళయి నెల్లాళ్ళు అయింది కదూ, ఎందుకో అల్లుడు కూతుర్ని తీసుకెళ్ళడం లేదమ్మా వాళ్ళింటికి అని ఆవిడంటే, ఈ వింటున్న ఆవిడంటుంది, ఏమో వదినా, ఒకవేళ ఇల్లరికమేమో, వీళ్ళకి ఎందుకు చెప్పండి. సరే, మేనాదేవి చెరికెత్తలతో అంటోంది, ఆయనకు ఇల్లంటూ ఉందా? తినడానికి తిండంటూ ఉన్నదా అతనికి, నా అల్లుడికి? ఎందుకంటే మేనాదేవికి కూడా ఇచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు కదా. అందుకని అంటోంది, ఆయనకి ఎక్కడ ఇల్లుంది, తినడానికే ఉంది, ఎక్కడికి తీసుకెళతాడు? అందుకని ఇల్లరికం వచ్చేసినట్లుగా ఉందేనో అల్లుడు అని అన్నది చెలికత్తెలతో. ఈ మాటలు చాటుగా పార్వతీదేవి విన్నది. విన్న తర్వాత శివుడి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి, ఏమండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా నన్ను ఇక్కడ ఉంచకండి. ఇగో అయ్యా చూడు, నువ్వు ఎక్కడికి తీసుకెళ్తావో అక్కడికి తీసుకెళ్ళవయ్యా. నువ్వు అడవుల్లోకి తీసుకెళ్ళినా సరే అక్కడికి నేను వచ్చేస్తాను, కానీ ఇంకా ఏమాత్రం మా అమ్మగారింట్లో నేను ఉండదలుచుకోలేదు. మాటలు విన్నాడు మహాదేవుడైనటువంటి శంకరుడు. దివ్యాతి దివ్యమైనటువంటి ఆనందకాననాన్ని సృష్టించి అమ్మకు ఇచ్చాడు. అప్పుడు అమ్మ అడిగింది, నాథ, నేను కొన్ని మాటలను వినకూడనటువంటి మాటలను విన్నాను. సాక్షాత్తు నన్ను కన్న తల్లే నన్ను నిందిస్తోంది. అసలు నేను పుట్టిన తర్వాత ఏ అత్తమామలకైతే సేవ చేయాలో ఆ అత్తమామలు నాకు లేరు. అందుకని బహుశా నేను గత జన్మలో ఏదో పాపం మూటగట్టుకున్నాను. నాకు ఈ జన్మలో అత్తమామలను సేవించుకునేటటువంటి భాగ్యం లేదు. పూర్వపు కోడళ్ళు అలా బాధపడేవారండి. ఇప్పటి కోడళ్ళు అత్తమామలకు సేవ చెయ్యాలి అని బాధపడతారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అనుకుంటారు, దానికి ఏమన్నా చక్కగా అత్తపోరు లేదు, మామపోరు లేదు. ఇది ఈనాటి పరిస్థితి. పార్వతీదేవి పరమేశ్వరుడితో అంటోంది, నాథ, నాకు సంబంధించినటువంటి ఈ పాపాలు తొలగిపోవాలంటే ఏం చెయ్యాలో చెప్పవయ్యా మహాదేవా అంటే ఆయన అంటాడు, పరిచ్ఛేదం వ్యతీతస్యానందస్య పరకారణం అతిస్త్వతం పరం క్షేత్రం లింగైర్భూయోభిరదృశే. పార్వతీ, ఈ ఆనందకానంలో, ఈ కాశీలో నా భక్తులందరూ కూడా వాళ్ళ పాపాలు తొలగించుకోవడానికి కాశీక్షేత్రానికి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తూ ఉంటారే. ఆ రకంగా లింగాన్ని స్థాపించినటువంటి వాళ్ళకి కలిగేటటువంటి వాళ్ళ యొక్క శ్రేయస్సు వెయ్యి తలలున్నటువంటి ఆదిశేషుడు కూడా తెలియదు. అనేకమైనటువంటి లింగాలు ఉండడం వలన కాశీ నిరంతరం పరమానంద కారణమయ్యింది. అందుకని పార్వతి, నువ్వు కూడా ఒక లింగాన్ని ఇక్కడ కాశీలో ప్రతిష్ఠించవే. సత్యురాజ్ఞాం సమాసాద్య యచ్ఛే శ్రేయః పతివ్రత న తస్యాహ శ్రేయసోహాని సంవర్తేపి కదాచన.
పార్వతీదేవి పరమేశ్వరుడు చెప్పినటువంటి మాట విన్నదై మహాదేవలింగానికి సమీపంలో ఒక లింగ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసింది. ప్రతిష్ పతివ్రత అయినటువంటి స్త్రీ పతి యొక్క అనుజ్ఞని పొంది మంగళకార్యాలు ఏవైనా చేస్తే ప్రళయంలో కూడా అమంగళానికి ఆ చేసినటువంటి మంగళకార్యానికి హాని కలగదు, అమంగళాలు జరగవు. ఆ రకంగా అమ్మ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించింది. ఆ లింగానికి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీశ్వర లింగము అని పేరు పెట్టాడు. ఆ పార్వతీశ్వర లింగ దర్శనం వలన బ్రహ్మహత్యాది పాతకాలు, దేహబంధము నశిస్తాయి. ఈ లింగాన్ని ఆరాధించినటువంటి వాళ్ళు ఇహలోకంలో సౌభాగ్యాలు పొందుతారు, పరలోకంలో శుభగతిని పొందుతారు, మళ్ళీ తిరిగి అమ్మ కడుపులో పుట్టరు. పార్వతీశ్వర లింగ నామం కేవలం పార్వతీశ్వర శివలింగము అనేటటువంటి ఆ పేరు వింటే చాలు వెయ్యి జన్మల్లో చేసినటువంటి పాపం కూడా క్షయమైపోతుంది. పార్వతీశ్వర మహత్యాన్ని ఎవరైతే వింటారో వాళ్ళకి ఇహపరాలందరూ కూడా సర్వ మనోరథాలు ఈడేరుతాయి అని సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షికి చెప్పినటువంటి ఈ పార్వతీశ్వరలింగం యొక్క కథాభాగాన్ని ఇక్కడితో ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి భాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.